నగర పోలీస్ కమిషనర్ సివి ఆనంద్ డీజేపై ఇచ్చిన ఆంక్షల మేరకు ప్రతి పోలీస్ స్టేషన్లో డీజే అభ్యర్థులను పిలిచి కౌన్సిలింగ్ నిర్వహించి ఆదేశాలు జారీ చేశారు దీనికి తెలంగాణ సౌండ్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సయ్యద్ రహీమ్ ఆధ్వర్యంలో డీజే ఆపరేటర్ ఏకమై రాజన్నబౌలి ప్రాంతంలో మీడియా ముందు తమ ఆవేదన తెలియజేశారు ఈ సందర్భంగా పలువురు డీజే ఆపరేటర్లు మాట్లాడుతూ డీజేలపై ఆంక్షలు విధించడంతో మా జీవన ఉపాధి కోల్పోయి రోడ్డున పడవలసి వస్తుందని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు ఈ సమస్యపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మనసు చేసుకొని మా డీజే అభ్యర్థుల సమస్యను తొలగించి మా బ్రతుకులను కాపాడాలని కోరారు మిత్రులందరికీ నమస్తే తెలంగాణ వెల్పర్ అసోసియేషన్ సౌండ్ సిస్టమ్ వాళ్ళ తరఫున వాళ్ళ బాధలన్నీ ఎందుకంటే సిపి గారు మన డీజే బంద్ చేయడం వల్ల వారి వేల కుటుంబాలు ఎన్నో రోడ్ల మీద రావడం జరిగింది డీజే బంద్ చేయడం వల్ల మా మా దగ్గర పనిచేసే వాళ్ళు కానీ ఆటో డ్రైవర్లు కానీ ఆపరేటర్లు కానీ వీళ్ళు జనరేటర్ పెట్టుకునే కానీ కానీ చిన్న కార్మికులు వల్ల ఎంతో మంది ఎంతో మంది డీజే డీజే వల్ల ఉపాధి పొందిన వాళ్ళు ఉన్నారు కానీ ఇప్పుడు బంద్ చేయడం వల్ల అందరూ రోడ్ మీకు వచ్చి వాళ్ళ పిల్ల పిల్లలు వాళ్ళు అంతా మొత్తం చాలా ఇబ్బందులు పడుతున్నారు ఎందుకంటే మరి చేసుకుంటేనే మాకు డీజేలు కానీ పెట్టుకుంటేనే ఏదైనా సరే మాకు ఉపాధి లేదంటే మాకు గవర్నమెంట్ పరంగా కానీ డీజేల్ కానీ ఇలాంటి మాకు ఏ ఎలాంటి సోర్స్ మాకు లేవు కానీ మేము చేసుకుని మా అంతలో మేము బతుకుతున్నాము కానీ ఏంటంటే ఒకటి సిపి గారు ఒకటి కానీ మన సీఎం రెడ్డి గారు ఒకరే కానీ ఏంటంటే మాకు డీజేలో పర్మిషన్ ఇచ్చి ఒక లిమిట్ పెట్టండి ఒక లిమిట్ లేదంటే ఇప్పుడు మేము ఏం చేసుకోలేము రోడ్ల మీకు వచ్చి చాలా అది మాకు దీనంగా అయిపోతుంది మా బతుకులన్నీ ఇప్పుడు ఏదంటే ఒకటి ఏంటంటే గవర్నమెంట్ వాళ్ళకి ఏది కావాలన్నా ఒక ఒక మీటింగ్ పెట్టాలన్నా ఒక ఎలక్షన్లో ఏ వాళ్ళ వాయిస్ రేవ్ చేయాలన్నా ఏది చేయాలన్నా అని మా డీజే కావాలి సార్ మీకు మా మైకు లేని సార్ మీరు ఏం చేయలేరు సార్ మీరు మా మైక్ వల్ల మీ మీ వాయిస్ వంద మంది కానీ వెయ్యి మందికి లక్షల మందికి వెళ్ళిపోతుంది అది మూవ్ అయ్యిందర్కో సార్ మీ వాయిస్ గట్లా సార్ పబ్లిక్ వెళ్ళే సార్ అది గట్లా గుర్తుపెట్టుకోండి సార్ ఒకటి మా వాయిస్ మా మీ వాయిస్ ఏంటంటే ఏ ఎలాంటి మీటింగ్ అయినా సార్ మేము మేము చేసినా సార్ మీకు మీటింగ్ జరుగుతుంది సార్ మా మేము లేకపోతే సార్ మీ మీటింగ్ లేకపోయి జరగదు సార్ సౌండ్ ఉంటేనే సరేదా సార్ మీ మీటింగ్ కానీ ఎంత పెద్ద ర్యాలీలు కానీ ఏ చేయాలన్నా సార్ మా సౌండ్ వాళ్ళ సార్ సౌండ్ వాళ్ళనే సార్ మీది అన్ని అన్ని ఉపయోగం ఉంటా అయినా సార్ దయచేసి దయచేసి ఏదైనా సార్ దయచేసి మీరు ఒక మా మీద దృష్టి పెట్టి సార్ సీఎం రేవంత్ రెడ్డి గారు మా మీద దృష్టి పెట్టి సిపి గారు కానీ ఎవరే కానీ సార్ దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వండి సార్ ఒక లిమిట్లు ఇవ్వండి మేము మీకు మీ రూల్స్ కి మేము కట్టుబడి ఉంటాం సార్ మేము ఒక రూల్స్ పెట్టి ఈ టైం వరకు బంద్ చేసుకోండి సార్ ఆ రూల్స్ కి మేము కట్టుబడి ఉంటాము మీ మాట మేము జవాబు అంటాం సార్ ఏదో సార్ మీకు విలువ సార్ అందరు మేము ఒకటి మాకేందంటే మా కుటుంబాలు అన్ని రోళ్ల మీదకి వచ్చాం సార్ ఒక్కొక్కరు డీజే కొని సార్ ఒక్కొక్కరు అందరు ఇండ్ల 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 లోన్లు పెట్టి బంగారాలు అమ్మి ఇల్లు అమ్మి ఇంట్లో కూదా పెట్టి ఇంట్లో పేపర్లు కూదా పెట్టి భూమిలో పేపర్లు కూదా పెట్టి వీళ్ళందరూ రోల మీకు వచ్చారు సార్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం రోలమే మీ సార్ దయచేసి మాకు పర్మిషన్ ఇవ్వాలి ఇవ్వగలరని కోరుతున్నాం సార్ సార్ రేవంత్ రెడ్డి సార్ ఏంటంటే సార్ మాకు లక్షల కుటుంబాలు సార్ లక్షల కుటుంబాలు ఆధారపడ్డాయి సార్ మా కుటుంబాలు అందరినీ ఇప్పుడు మా కుటుంబాల పరిస్థితులు మొత్తము మీ చేతిలో ఉన్నాయి సార్ మా అన్నీ మా మా అవన్నీ మొత్తము మామూలు మొత్తం రోడ్డు మీద తీసుకొస్తారా చంపుతారా బతుకుతారా ఏ సార్ మా కుటుంబాలు అన్నీ మీ చేతిలో ఉన్నాయి సార్ మీ చేతి మీద ఆధారపడి ఉన్నాయి సార్ దయచేసి మా మాకు మా మీద దయచేసి మీరు ఏం చూపిస్తారో చూపించండి సార్ మీరు దయచేసి పర్మిషన్ ఇవ్వాలని కోరుతున్నాం సార్ మా కుటుంబాలు మొత్తం మీ చేతులు ఉన్నాయి సార్ రోడ్డు మీకు తేవాలన్నా మీరే సార్ మంచి చేయాలన్నా మీరే సార్ దయచేసి ఆలోచించాలి సార్ ఆలోచించాలి సార్ దయచేసి మేము బతకాలన్నా చవాలనా ఇప్పుడు మీ చేతిలోనే ఉంది సార్ మీ చేతిలోనే ఉంది మాది చావాలంటే మేము ఇప్పుడు ఏం ఏం చేయలేని పరిస్థితులే సార్ మేము ఏ బతకాలో మాకు ఏం చేయలేదు సార్ మా సౌండ్ వల్ల ఆధారపడి ఉన్నాం సార్ మేము సౌండ్ సిస్టమ్ వల్ల ఆధారపడి మా కుటుంబాలు ఎన్నో ఆధారపడినాయి సార్ మా మా మీద జర దయచేసి పర్మిషన్ ఇవ్వగలని కోరుతున్నాం సార్ ముందుగా మన మీడియా మిత్రులకు నమస్తే మా సౌండ్ అసోసియేషన్ వాళ్ళ తరఫు నుంచి మీ అందరికి నమస్తే అన్నా మా డిజే బంధన్ అంటున్నారు సిపి గారు కాబట్టి దీనిపైన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కుటుంబాలు బతుకుతున్నాయన్న కాబట్టి ఒక్కొక్క ఓనరు రెండు వందల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారు అందులో పనిచేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు ఒకసారి ఆలోచన చేయండి సొమ్ములు గిరి పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా డైరెక్ట్ మా గవర్నమెంట్ కూడా ఏమి హెల్ప్ చేయట్లేదు ప్రతి ఒక్కరు గ్రూప్లలో డబ్బులు తీసుకొచ్చి పెట్టి డీజేలు తీసుకొని కష్టపడి ఉన్నారు అందరూ ఒక్క డీజే షాప్లా పది మంది కంటే ఎక్కువనే లేబర్ ఉంటారు కాబట్టి వాళ్ళ కుటుంబాలు కూడా రోడ్డు మీకు వస్తాయి కాబట్టి మా అందరి కోసం దయదలిసి ఈసారి ఊరేగింపుల మాకు పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మేము চোৱাটো নহয় দিলে আপুনি আপোনালোকৰ চাওক মান বৰ্ত